గ్వాలియర్ టు చంబల్ వెళ్ళే దారిలో ఒక టెంపుల్ దగ్గర అయితే మొత్తం ఇలా అన్ని రకాల స్వీట్లు అయితే పెట్టున్నాయి. అన్ని రకాలంటే 3-4 రకాలు, అది కూడా కోవా స్వీట్స్ అన్నమాట. ఇదేదో బ్రెడ్ కోవా, ఇదేదో మామూలు కోవా అని చెప్పి పెట్టారు. సో సరే అని చెప్పి మేము ముగ్గురు ప్రతి స్వీట్ని టేస్ట్ చేసాము. టేస్ట్ చేసిన తర్వాత అందరూ తల ఒక పావు కిలో అయితే తీసుకున్నాం అన్నమాట అన్ని రకాల స్వీట్లు ఇంటికి పట్టుకెళ్ళడానికి. సో అలాగే నేను కూడా తీసుకున్నాను. 3 పావు కిలోలు 3 రకాల స్వీట్లు కలిపి 220 రూపీస్ అయింది అంతే. 220కి నేను అక్కడికి 200 ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. సో టేస్ట్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. 1 వీక్ నిల్వ ఉంటుంది అన్నారు కానీ 1 వీక్ అయితే నిల్వ అయితే ఉండదు అని నా ఫీలింగు. ఫ్రిడ్జ్లో పెడితే ఏమన్నా ఉండొచ్చేమో, 3-4 డేస్ అయితే ఉంటుందని ఆ పక్కన అతను అక్కడే అతనమాట. సో రాజస్థాన్ అతను చెప్పాడు. సో ఇలా మొత్తం తలొక కొన్ని స్వీట్లు తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్ళిపోయామన్నమాట ఇంకా. సో ఇక్కడ ఎక్కడ చూసినా సరే మొత్తం ఒక ఇంచుమించు ఒక 100 షాప్స్ ఉంటాయి అటువైపు ఇటువైపు కానీ మొత్తం అంతానే. సో ఇంకా ఇది చంబల్ అనే ఊరు, ఆ యొక్క ప్రాంతం అంట. ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట.